Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu saradaga. ఈ వీడియోలో మీకు ఒక స్పెషల్ రెసిపీని చూపించబోతున్నాను. అదే Andhra special Dappalam. ఎంతో టేస్టీగా అండ్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ రెసిపీని. దీన్ని పప్పు కాంబినేషన్తో కనుక తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ రెసిపీని చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోవటానికి స్కిప్ చేయకుండా కంప్లీట్గా వీడియోని చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రెసిపీని స్టార్ట్ చేద్దామా? ముందుగా గుమ్మడికాయని ఇలా ముక్కలుగా, కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను పీల్ తీసేసాను. మీకు తొక్కతోనే తినాలి అనుకుంటే అలానే పీసెస్ కింద కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. Dappalam pulusu కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినపప్పు, ఒక 2-3 ఎండుమిర్చి. వీటన్నిటిని 1 to 2 minutes fry చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకోవాలి. వెల్లుల్లిపాయ ఒక ఫుల్గా వెల్లుల్లిపాయని కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఆనియన్స్ కూడా బాగా మగ్గే వరకు, కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. 4-5 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారము, వీటన్నిటిని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. మరీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే కుక్ అయిన తర్వాత స్మాష్ అయినట్టుగా అయిపోతుంది. అందుకని మినిమం ఈ సైజు పీసెస్ అయితే ఉండాలి. ఇప్పుడు మనం వేసుకున్న తాలింపు అంతా ఈ ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేయాలి.
ఇలా కింద నుంచి పై వరకు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇంకొంచెం మగ్గాలి. సో మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ మరొక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. చూడండి, ఇలా మనకి కొంచెం పీస్ ట్రాన్స్పరెంట్గా అవుతుంది, అంతవరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని రసం తీసుకుని ఆ రసాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో బెల్లం వేసుకోవాలి. బెల్లం వేయటం వల్ల చాలా టేస్టీగా వస్తుంది Dappalam. టేస్ట్ చూసి సాల్ట్ అండ్ స్వీట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. మరొక 5 నిమిషాలు ఇలా బాగా కుక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీరను వేసుకోవాలి. మీకు ఇంకొంచెం థిక్గా కావాలి అనుకుంటే ఒక స్పూన్ బియ్యపిండిని కొంచెం వాటర్లో కలిపి ఇందులో వేసి ఒక్క 2 నిమిషాలు కనుక కుక్ చేసుకుంటే మీకు కొంచెం థిక్గా వస్తుంది. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా చేసుకోవచ్చు ఇది. కొంచెం అన్నంలో ముద్దపప్పు కలుపుకుని అందులో ఈ Dappalam వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. గుమ్మడికాయని ఇష్టపడని వాళ్ళు కూడా ఈ రెసిపీని చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, ఎందుకంటే ఇది చేసుకోవటానికి ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. సింపుల్గా చేసుకోవచ్చు అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అని నా కామెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కీప్ వాచింగ్ kasepu saradaga.